హలో ఫ్రెండ్స్, ఇవాళ కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే రఘురామ్ అలా కూర్చొని ఉన్నప్పుడు అందరూ కూడా బతిమలాడుతూ ఉంటారు కదా. అప్పుడే రఘురామ్తో ఇలా అంటారు, ఏంటి ఎందుకు ఇలా చేస్తున్నారన్నయ్య, మీరు పెళ్ళికి రాకపోతే చాలా బాధపడుతుంది రామలక్ష్మి, ఇలా చేయొద్దు అంటే ఎందుకు బాధపడుతుంది? ఈ పెళ్ళి ఆపటం కోసం ఎన్ని అబద్ధాలు ఎన్ని మోసాలు ఎంత చేసింది, అలాంటిది ఇంకా ఈ విషయం గురించి నేను చెప్తే ఎలా నమ్ముతాను? పెళ్ళికి ఎలా రావాలనిపిస్తుంది నాకు, అస్సలు ఆ పెళ్ళికి రావాలనిపించట్లేదు అని అంటే ఇక అప్పుడే సుందరమ్మ ఇలా అంటుంది, అది కాదు రఘు, నీ కన్న కూతురు అది చాలా బాధపడుతుంది, అంతేకాదు నలుగురు నానా రకాలుగా మాట్లాడుకుంటారు, సొంత కూతురు పెళ్ళికి తండ్రి రాలేదు అంటే ఆమె ఏం చేసిందో అని చెప్పి రామలక్ష్మిని ఇష్టం వచ్చినట్టుగా తిట్టుకుంటారు రఘు, నువ్వు అలా చేయొద్దు రఘు, పెళ్ళికి వెళ్దాం పద రఘు, పెళ్ళేమో ఇలా గుట్టు చప్పుడుగా చేశాడు, ఇంకా పెళ్ళికి కూడా రాలేదు అంటే ఆ అమ్మాయి ఎంత తప్పు చేసిందో అని చెప్పి రామలక్ష్మికి బాగా చెడ్డ పేరు వస్తుంది అని అంటూ ఉండగానే శివరాం అంటాడు, కన్యాదానం అయితే మేం చేస్తున్నాం, కానీ ఆశీర్వదించడానికి తండ్రిగా నువ్వు ఉండాలి కదా అన్నయ్య, రా అన్నయ్య అని అంటూ ఉంటే ఇక జానకి ఏడుస్తూ ఇలా అంటూ ఉంటుంది, కన్యాదానం శివరాం చేస్తాడు, కానీ ఆశీర్వదించటానికి ఖచ్చితంగా అమ్మా నాన్నలుగా మనం ఉండాలి కదండి, మనం లేకపోతే ఎలా అని అంటూ జానకి ఏడుస్తూ అలా చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే రామలక్ష్మి ఇంకా అక్కడేమో ఎదురు చూస్తూ ఉంటుంది, శౌర్య కోసం సైకిల్ మీద వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే శివరాం ఇలా అంటాడు, అవునన్నయ్య ఆశీర్వదించడానికి ఖచ్చితంగా మీరే కావాలి, లేదంటే బాధపడుతుంది రామలక్ష్మి అని అంటే ఇంకా అప్పుడు వెంకట్రావు అంటాడు, మీరు రాకపోతే అసలు ఈ పెళ్ళే జరగదేమో అనిపిస్తుంది అని అంటూ వెంకట్రావు అంటాడు. ఇక అప్పుడే శ్రీను ఇలా అంటాడు, అవును మావయ్య, మీరు లేకపోతే ఈ పెళ్ళి జరగటం కరెక్ట్ కాదన్నయ్య, పద మావయ్య పదండి అని అంటాడు శ్రీను. ఇక అప్పుడు పార్వతి కూడా, అవును బావగారు, మాకైతే చాలా బాధగా అనిపిస్తుంది, నీకు చెప్పేటంత పెద్దదాన్ని కాకపోయినా సరే మీకు చెప్పాలనిపిస్తుంది, ఎందుకంటే రామలక్ష్మి గురించి మేమంతా బాధపడుతున్నాం అని అనేసరికి, అవును మీరంతా బాధపడుతున్నారు, కానీ నేనేం చేయను, తండ్రిగా నేను ఓడిపోయాను, నేను గెలవలేకపోయాను, నన్ను ప్రతి క్షణం మోసం చేస్తూనే వస్తుంది, ప్రతిరోజు నన్ను మోసం చేస్తూనే వస్తుంది, ఎప్పుడూ మీరు చెప్పినట్టే వింటాను నాన్న, మీరు చెప్పినట్టే చేసుకుంటాను నాన్న అంది. అప్పటికే ఆ శౌర్యని ప్రేమిస్తుంది, ప్రేమిస్తున్న విషయం నా దగ్గర దాచి నాకు తెలియకుండా ప్రేమించి మరీ నేను చేసుకున్న అబ్బాయిని చేసుకుంటానని కూడా చెప్పింది. ఇదంతా ఎంత మోసం చేసింది, నా మనసు ఎంత గాయమైందో మీకు అర్థం కావట్లేదు అని అంటూ రఘురామ్ అంటాడు. అలా అనేసరికి ఏది ఏమైనా రఘు, నువ్వు ఈ పెళ్ళికి ఉండాల్సిందే, లేకపోతే ఈ పెళ్ళి జరగదు అని ఆ ప్రేమల వాళ్ళైనా ఏమనుకుంటారు, కనీసం ఆశీర్వదించడానికి కూడా రాలేదు అని చెప్పి వాళ్ళైనా బాధపడతారు కదా అని అనేసరికి ఇక అప్పుడు రఘురామ్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే సరే ఈ పెళ్ళికి నేను వస్తాను, రామలక్ష్మి నా కూతురు అయిన రామలక్ష్మి కోసం నేను రావట్లేదు, నేను కేవలం ఆ ప్రమీల వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళ తరఫు నుంచి వస్తాను. ఎందుకంటే వాళ్ళు ఇంత జరిగినా నా కూతురు ఇంత మోసం చేసిందని తెలిసినా సరే వాళ్ళు పెళ్లి చేసుకోవాలి అని వాళ్ళు ముందుకు వస్తున్నారు. అలాంటి వాళ్ళ గొప్ప వాళ్ళ కోసం నేను వస్తాను అని అంటూ ప్ర రఘురామ్ అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే జానకి ఏడుస్తూ అలా చూస్తూ ఉంటుంది బాధగా. ఇక అప్పుడే పదండి మరి వెళ్దాం అని అనేసరికి రామలక్ష్మిని తీసుకురండి అని అంటూ చెప్పేసరికి జానకి ఆద్య అప్పుడు దాకా ఇదే బాధలో ఉంటారు కానీ రామలక్ష్మి లేదు కదా అని ఆలోచించారు కదా. ఒక్కసారి ఇద్దరు ఒకరు మొహాలొకరు చూసుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే ఏంటి రామలక్ష్మిని తీసుకురమ్మని చెప్తున్నాను కదా, మనం అందరం బయలుదేరాలి అని అంటూ రఘురామ్ అనేసరికి జానకి అదే రామ అని అంటూ కంగారు పడుతూ ఉండగానే రఘురామ్ జానకి ఫేస్ని గుర్తుపట్టేస్తాడు. ఏంటి జానకి రామలక్ష్మి ఇంట్లో లేదా అని అనేసరికి అప్పుడు జానకి అది కాదు అని అంటూ ఉంటే ఏది కాదు చెప్పు చెప్పు జానకి, నా కళ్ళల్లోకి సూటిగా చూసి చెప్పు, రామలక్ష్మి ఇంట్లో ఉందా లేదా అని అనేసరికి ఇక అప్పుడే టెన్షన్ పడుతూ అలా చూస్తూ ఉంటుంది. నీ తడబాటు నీ కళ్ళల్లో మొత్తం అంతా నాకు తెలిసిపోతుంది జానకి, చెప్పు నిజం చెప్పు అని అనేసరికి అప్పుడు జానకి ఇంకా ఏం మాట్లాడకుండా రామ ఇంట్లో లేదండి అని అనేసరికి కన్న తల్లి నువ్వు కూడా అబద్ధాలు చెప్తున్నావా, రామాయే చెప్తుంది అనుకున్నాను కానీ నువ్వు కూడా అబద్ధాలు చెప్తున్నావు నా దగ్గర అని అంటూ ఏ ఎక్కడికి పోయింది, నాకు అర్థమైంది అతనితో వెళ్ళిపోయిందా అని అనేసరికి ఒక్కసారి అంతా షాక్ అయిపోతారు. అప్పుడే ఆద్య ఏంటి పెద్దనాన్న మీరు ఏం మాట్లాడుతున్నారు, రామలక్ష్మి మీ కన్న కూతురు, మీ కన్న కూతురు గురించి మాట్లాడటానికి మీకు మనసు ఎలా ఒప్పుకుంటుంది పెద్దనాన్న, అసలు రామలక్ష్మి గురించి మీరు మాట్లాడేది ఒక్క మాట కూడా కరెక్ట్ కాదు పెద్దనాన్న, రామ గురించి మీకు తెలిసినంతగా వేరే వాళ్ళకి ఎవరికి తెలుస్తుంది చెప్పు అంటే రామలక్ష్మి ఇంతకు ముందు ఉన్న రామలక్ష్మి వేరు, ఇప్పుడు ఉన్న రామలక్ష్మి వేరమ్మా అని అంటూ చెప్తాడు రఘురాం. లేదు లేదు పెదనాన్న, రామ ఎప్పటికీ అలాగే ఉంది మీ విషయంలో. ఒకవేళ రామలక్ష్మి మారిపోయి ఉండుంటే మీ మీరు చెప్పినట్టు మీ మాట ఎందుకు వింటుంది? పెళ్ళి ఒకవేళ నిజంగా శౌర్యని ఇష్టపడింది కానీ పెళ్ళి మీరు చెప్పినట్టుగా ఎందుకు చేసుకుంటుంది? ఒకసారి ఆ విషయం గురించి కూడా ఆలోచించండి పెదనాన్న. రామలక్ష్మి వెళ్ళిన మాట నిజమే, కానీ ఆధారాల కోసం వెళ్ళింది. ఆ ప్రశాంత్ ఎంత చెడ్డవాడో ఎంత చెప్పినా మీరు వినట్లేదు కదా, కనీసం ఆధారం తీసుకొస్తే అయినా మీకు నిజం తెలుస్తుంది అని రామలక్ష్మి వెళ్ళింది. అంతేకాదు పెళ్ళి జరిగిపోయిన తర్వాత నాన్న నాన్నకి నిజం తెలిస్తే అప్పుడు నాన్న నా కూతురు జీవితాన్ని నేనే నా చేజేతులా నాశనం చేశానని తర్వాత నాన్న బాధపడకూడదని ఇప్పటికీ మీ గురించి ఆలోచించి రామలక్ష్మి వెళ్ళిందే కానీ తను కావాలని వెళ్ళలేదు పెద్దనాన్న. మీరు ఇలా అనుకుంటున్నారు, తన గురించి ఇంతలా ద్వేషిస్తున్నారు, అయినా సరే తను బాధపడలేదు. కేవలం పెళ్ళయిన తర్వాత అసలు నిజం తెలిస్తే నాన్న ఎక్కడ మళ్ళీ బాధపడతారో, నా కూతురు గొంతు కోసాను అని చెప్పి ఆలోచిస్తారో అని చెప్పి ఆధారం కోసం వెళ్ళిందే తప్ప తను వెళ్ళిపోలేదు పెదనాన్న అని అనేసరికి ఇక అప్పుడే రఘురామ్ అలా చూస్తూ ఇక ఇలా అంటాడు, అయితే రామలక్ష్మి మీద నమ్మకంతో కాదు, నీ మీద నమ్మకంతో నేను చెప్తున్నానమ్మా, నువ్వంటే ప్రేమ అభిమానం, నీ గురించి నేను ఆలోచిస్తున్నాను. సరే ఆధారం కోసం వెళ్ళింది అంటున్నావు కదా, ఆధారం ఏదో తీసుకురాని, ఆధారం తీసుకొచ్చింది అంటే ఇంకా నిజంగా ఆధారం తీసుకొస్తే ఆ ప్రశాంత్ తప్పు చేసుంటే వాణ్ణి అక్కడే కడతేర్చి రామలక్ష్మి ప్రేమించిన ఆ శౌర్యకిచ్చే పెళ్లి చేస్తాను అని అంటూ చెప్తాడు. చెప్పేసరికి ఒక్కసారిగా రామలక్ష్మి గురించి అలా చెప్పేసరికి జానకి, ఆద్య అందరూ కూడా సంతోషపడుతూ ఉంటారు. నిజమా పెద్దనాన్న, నిజంగా మీరు అలా చేస్తారా అని అంటూ రామలక్ష్మి ఆద్య అడుగుతుంది. అలా అడిగేసరికి అవును అమ్మా, నీ నువ్వు చెప్పావు కదా ఆధారం కోసం వెళ్ళిందని, ఆధారమే తీసుకొస్తే ఖచ్చితంగా రామకి ఇచ్చి పెళ్లి చేస్తాను శౌర్యనిచ్చి, ఎందుకంటే అప్పుడు తండ్రిగా నేను ఓడిపోయినట్టే, రామ నా మీద గెలిచినట్టే కదా, గెలిచిన దానికి బహుమతిగా శౌర్యనిచ్చి పెళ్లి చేస్తాను అని రఘురాం చెప్పగానే ఆద్య చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఆ తర్వాత రామలక్ష్మి ఏమో అక్కడికి వెళ్ళిపోయి ఎదురు చూస్తూ ఉంటుంది శౌర్య కోసం. ఇక శౌర్య ఇంటి నుంచి బయలుదేరుతాడు. ఇక అప్పుడు ఇక్కడ ఆద్య అంటుంది, పెద్దనాన్న ఇప్పుడే గుడికి వెళ్ళకూడదు, కనీసం రామలక్ష్మి వచ్చేదాకా అయినా మనం ఇక్కడే ఉందాం పెద్దనాన్న అని అంటే సరే ఎదురు చూద్దాం అని అంటూ రఘురామ్ అంటాడు. శౌర్య ఇంట్లో నుంచి ల్యాప్టాప్ తీసుకొని ఇలా బయటికి వచ్చేస్తాడు. శౌర్య అలా రాగానే వాళ్ళ అమ్మ నాన్న బయట నుంచొని చూస్తూ ఉంటారు. శౌర్య సడన్గా వాళ్ళిద్దరిని చూసి ఆగిపోతాడు. ఇంకా అలాగే చూస్తూ ఉంటాడు. ప్రమీల అంటుంది, ఏంట్రా ఎక్కడికి బయలుదేరావు, ఆ రామలక్ష్మికి ఆ వీడియో ఇవ్వటానికే వెళ్తున్నావా అని ప్రమీల అంటుంది. ఇక అప్పుడే శౌర్య ఏం చెప్పాలో అర్థం కాక అలా చూస్తూ ఉంటాడు. అరే ఏంట్రా ఇది, మీ తమ్ముణ్ణి కాపాడుతానని చెప్పావు కదరా, వాడి ప్రేమని గెలిపిస్తానని చెప్పావు కదరా, మరి ఇప్పుడెందుకురా ఇలా చేస్తున్నావు, వాడు ఎంత బాధపడుతున్నాడో నీకు తెలుసు కదా, రామలక్ష్మి మీద ఇంకా అభిమానం ప్రేమ పెంచుకున్నాడు వాడు, పిచ్చివాడిలా అవుతున్నాడు, వాడి గురించి ఆలోచించరా, ఒకసారి ఈ వీడియో రఘురామ్ గారి చేతుల్లోకి వెళ్ళింది అంటే వాణ్ణి చంపేస్తాడ్రా, మీ తమ్ముడి ప్రాణాలు పోవాలా, మీ తమ్ముడు చచ్చిపోతే నేను కూడా ప్రాణాలతో ఉండనురా అని ప్రమీల అనేసరికి అప్పుడు శౌర్య, అమ్మా అదేంటమ్మా అలా మాట్లాడతావు అని అంటే, అవునురా ఈ వీడియో కానీ రఘురామ్ వాళ్ళకి కనిపించింది అంటే ప్రశాంత్ని బ్రతకనివ్వరు, ప్రశాంత్ చచ్చిపోతే నేను కూడా చచ్చిపోతాను, మీ అమ్మ అంటే నీకు లెక్కలేదా, నీకోసం ఎప్పుడూ ఏది అడగలేదు నేను, నిన్ను ఇప్పుడు అడుగుతున్నాను, వేడుకుంటున్నాను, అవసరమైతే నీ కాళ్ళు పట్టుకుంటాను అని అంటే అమ్మ ఏంటిది అని అంటూ శౌర్య అంటాడు. అప్పుడు ప్రమీల అంటుంది, ఆ వీడియో డిలీట్ చేయరా, ఆ వీడియో డిలీట్ చేయరా, వాడు బ్రతకాలి అంటే రామలక్ష్మిని పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండాలి అంటే ఆ వీడియో డిలీట్ చేయరా అని చెప్పి బతిమిలాడితే ఇక అప్పుడే ఆ విషయం విన్న శౌర్య ఆలోచిస్తూ బాధపడుతూ అది రామలక్ష్మి అని అంటూ ఉంటే రామలక్ష్మికేరా వాళ్ళ నాన్న చెప్పినట్టు పెళ్ళికి ఒప్పుకుంది, అంతా జరిగిపోతుందిరా, ఈ వీడియో వల్ల మొత్తం మొత్తం రివర్స్ అయిపోతుంది, ఈ వీడియో ఇవ్వద్దురా, నీకు కాళ్ళు పట్టుకుంటాన్రా అని అంటూ బతిమిలాడుతూ ఉంటుంది. శౌర్యకి ఏం చేయాలో అయోమయంలో పడిపోతాడు. ఇక అప్పుడే వాళ్ళ నాన్న చూస్తూ ఉంటాడు.
ఏంటే వాణ్ణి ఇంకా ఎన్ని త్యాగాలు చేయమంటావే, వాడు ఇప్పటికే చాలా చేశాడే వాడి కోసం అని అంటూ అంటూ ఉంటే ఇది ఒకటి చేయమనండి వాడిని, నేను సొంత తల్లిని కాకపోవచ్చు కానీ నేను వేడుకుంటున్నాను కదా, నీ కన్న తల్లి అనుకుని చెయ్యరా, నా కోసం చేయరా అని అంటూ ఏడ్చేసరికి సరే అని చెప్పి ఇంకా మీకు ఇప్పుడు ఏం కావాలి, ఈ వీడియో డిలీట్ చేయాలి అంతే కదా అని శౌర్య అంటాడు. అవునరా ఆ వీడియో డిలీట్ చేయరా అంటే సరే అని శౌర్య ల్యాప్టాప్ ఓపెన్ చేసి వీడియోని డిలీట్ చేసేస్తాడు. వీడియో డిలీట్ చేయగానే ఇంకా అది క్లోజ్ చేసి శౌర్య బాధపడుతూ ఉంటాడు. అప్పుడే ప్రమీల రిలాక్స్ అవుతుంది. ఇక ఇలా అంటుంది సీరియస్గా వాళ్ళ నాన్న చూస్తూ ఇలా అంటాడు, చూసావావే వాడి కోసం నువ్వేం చేసావే, వాడు మీరు చెప్పినట్టు వింటూనే ఉన్నాడే, వాడు చూడు వాడి ప్రేమని త్యాగం చేశాడు, ఇప్పుడు నిజాన్ని కూడా చంపేశాడే అని అంటూ వాడు చూసావా వాడు ఎంత త్యాగం చేశాడో, నీకోసం ఏమైనా చేస్తాడు అని చెప్పాను కదే, చూడు వాడు నీకోసం ఎంత పని చేశాడో, కానీ నువ్వు వాడిని మాత్రం ఎప్పుడూ అసహించుకున్నట్టుగానే చేస్తూ ఉంటావు అంటే అరే ఇప్పుడు నువ్వు రామలక్ష్మికి వీడియో డిలీట్ చేసావు కదా ఏం చెప్తావు అని అంటే నేను ఏదో ఒకటి చెప్పుకుంటానులే అని అంటూ శౌర్య అంటాడు. ఇక అక్కడ నుంచి రామలక్ష్మి ఏమో శౌర్య కోసం ఎదురు చూస్తూ ఉంటే ఇక శౌర్య బైక్ మీద బయలుదేరుతాడు రామలక్ష్మి కోసం. రామలక్ష్మి వీడియో తీసుకొస్తాడు అని చెప్పి ఎంతో ఆనందంతో ఎదురు చూస్తూ ఉంటుంది. రామలక్ష్మి ఆనందంతో అలా చూస్తూ ఉంటే ఇక అప్పుడే ప్రశాంత్ ఇక్కడ శౌర్య ఏమో బైక్ మీద బాధగా ఏడ్చుకుంటూ వస్తూ ఉంటాడు. ఇక రామలక్ష్మి ఏమో ఆనందంతో చూస్తూ ఉంటుంది. ఇంటి దగ్గర అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే శౌర్య మధ్యలో బైక్ ఆపేసి చాలా బాధపడతాడు. ఇక మళ్ళీ రామలక్ష్మి దగ్గరికి వచ్చేసి బైక్ ఆపుతాడు. రామలక్ష్మి మాత్రం ఆనందంతో ఇలా ఎదురు చూస్తూ ఉంటుంది. మరి శౌర్య ఆ వీడియోని నిజంగానే డిలీట్ చేసేసాడా? మరి రామలక్ష్మికి ఏం సమాధానం చెప్తాడు? రామలక్ష్మి ఇంటికి వెళ్ళి వీడియో లేకపోతే వాళ్ళకేం చెప్తుంది, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.